హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజు, మీరు చూస్తున్నారు Gampala Raju YouTube channel. Friends, ఈ రోజు అప్డేట్ వచ్చి nagavamsi గారి గురించి. అందరికీ తెలిసింది ఏంటంటే తమిళ డైరెక్టర్ అయినటువంటి నెల్సన్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన డైరెక్షన్ లో జూనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా, అలాగే nagavamsi అంటే సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణ సంస్థ సంబంధించిన ప్రొడ్యూసర్ ఎవరంటే మన nagavamsi గారు. ఈయన నిర్మాణం నేపథ్యంలో ఒక సినిమా రూపొందబోతుంది అని చాలా మంది ఎప్పటి నుంచో ఈ సినిమా మీద కొన్ని గాసిప్స్ వస్తూనే ఉన్నాయి. అందరూ కూడా ఇది నిజం అనుకున్నారు. ఆ నెల్సన్ గారు ఆల్రెడీ కథ చెప్పేశారు. తర్వాత దేవరా అలాగే ప్రశాంత్ నీల్ గారి సినిమా తర్వాత మేబీ ఈ సినిమా ఉండొచ్చు అని అందరూ అనుకున్నారు. కానీ సడన్ గా nagavamsi గారు ఒక బాంబు పేల్చారు. అదేంటంటే నెల్సన్ గారి డైరెక్షన్ లో ఒక కథ అయితే ఉండడం నిజం, అయితే ఈ సినిమాలో హీరో ఎవరు అన్నది మేము ఇంకా డిసైడ్ అవ్వలేదు. సినిమాలో హీరో ఎవరు అని డిసైడ్ అయిన తర్వాత మేము అనౌన్స్ చేస్తాం అంటూ ఆయన చెప్పుకురావడం జరిగింది. వెంటనే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొంచెం డీలా పడినట్లే. ఎందుకంటే ఎన్టీఆర్ గారితో అలాగే నెల్సన్ గారి డైరెక్షన్ లో ఒక సినిమా రాబోతుంది అని చాలా ఆశపడ్డారు. నిజం చెప్పాలంటే ఎన్టీఆర్ గారే దేవరా ప్రమోషన్ లో భాగంగా తమిళనాడులో ఒక ఈవెంట్ పెట్టినప్పుడు అక్కడ డైరెక్ట్ గా కొంతమంది మీడియా మిత్రులు అడిగితే నేను నెల్సన్ గారి డైరెక్షన్ లో ఒక సినిమా చేయాలనుకుంటున్నాను అని చెప్పి ఆయన డైరెక్ట్ గా అడగడం కూడా జరిగింది. కాకపోతే అది అవ్వలేదు అని చెప్పేసి కొంచెంమంది ఫ్యాన్స్ అయితే డేలా పడినట్లుగా తెలుస్తుంది. కానీ డేలా పడిన అవసరం అయితే లేదు, ఎందుకంటే nagavamsi గారు ఉన్నారు కాబట్టి. అందువల్ల ఏంటంటే మేబీ నాకు తెలిసి ఆ కథను జూనియర్ ఎన్టీఆర్ గారితోనే రెడీ అవుతుంది అని అనుకుంటున్నాను. సో అక్కడ చెప్పలేదు అని మీరు ఏం డిసప్పాయింట్ అవసరం లేదు, ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ గారితో ఆ కథతో ఉండొచ్చు. అయితే ఒకవేళ మిస్ అయితే రామ్ చరణ్ గారితో ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. మరొక వీడియో అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.